తీస్తే ఈ సినిమా చాలా బెస్ట్ అన్న. విఎఫ్ఎక్స్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా హనుమాన్ విలన్ సైడ్కి వస్తే కనుక ఒక ఐరన్ మ్యాన్ సూటప్ సీన్కి ఎక్కడైతే విజిల్స్ వేస్తూ మనము హాలీవుడ్ సినిమా పొగడామో అటువంటి టైప్ ఆఫ్ సీన్కి విలన్కి పెట్టి హనుమంతుడు చాడు కొట్టించాడు అన్న. అది ఆ టెక్నిక్కి చాలా చాలా మెచ్చుకున్నా ప్రశాంత్ వర్మని. ఒక్కడే నిజంగా డైలాగ్స్ హనుమంతుడి గురించి వచ్చే డైలాగ్స్ కానీ, సముతికరణి గారు చెప్పే ఎలివేషన్లు కానీ, ట్విస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఏం ట్విస్ట్లు కూడా ఒక ట్విస్ట్ ఉంటుంది
ఈ పండక్కి ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేసే ఫిలిం అవుతుందా? ఇది రిమైనింగ్ సినిమాలకి కాంపిటీషన్ ఇస్తుందా?
అలా. రిమైనింగ్ సినిమాలకి గట్టి గట్టి కాంపిటీషన్, ఫ్యామిలీ అందరూ కలిసి గుండెల మీద చేసుకొని చూసే సినిమా అన్న ఇదైతే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కడే మాట సినిమా చూసిన థియేటర్లో ఒక్కడే గోల సినిమా అయిందట. జై శ్రీరామ్ అంతే.
పార్ట్ టూ ఎప్పుడు ఏమైనా ప్లాన్స్?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని చెప్పారు కానీ కానీ చెప్తున్నా కదా, ఈ ఇదేంటి ఎల్సీయు కానీ ప్రశాంత్ వర్మ అదేంటి సినిమాటిక్ యూనివర్స్లో కానీ ప్రతి సినిమా యూనివర్స్ ఒక ఎత్తు అయితే ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ ఒక ఎత్తు కాబోతుంది.
సినిమాటిక్ యూనివర్స్
అసురుల యుద్ధం మొదలవుతున్నట్టు అంటే ఇదొక మనకి మార్వెల్ స్టూడియోస్లో కెప్టెన్ the first Avenger అని ఎట్లా అయితే హిట్ చేశామో, ఒక ఇండియా ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో ఈ హనుమాన్ అనేది ఫస్ట్ అవెంజర్ అన్నట్టు. సో అసురుల యుద్ధం మొదలయ్యే టైంకి వచ్చే ఇంపాక్ట్ హనుమంతుడితోనే ఇంత ఎలివేషన్ ఇస్తే ఇంకా నెక్స్ట్ మైథాలజీలో ఎవరెవరిని తీసుకొస్తారో తెలియదు. కరెక్ట్గా తీసుకొచ్చాడు, కరెక్ట్గా ప్లాన్ చేశాడు, గట్టి కొట్టాడు. థియేటర్లు స్క్రీన్లు తక్కువైనా సరే డేట్ మార్చలేదు, ఎందుకంటే కంటెంట్ అలా ఉంది. కంటెంట్ అలా ఉంది కాబట్టి డేట్ మార్చమని ఎవరు బతిమిలాడినా మార్చకుండా అలాగే నుంచున్నారు. ఇంటర్వ్యూలో ప్రశాంత్ వర్మ చాలాసార్లు అడిగారు, మీరు సైకిల్ వేసుకుని ఉన్నప్పుడు మీరు పక్కకు తప్పుకోవాలి ఫ్లైఓవర్ మీద ఉన్నప్పుడు అని. ఎందుకు పక్కకు తప్పుకోలేదంటే కంటెంట్ అలా ఉందని. ప్రశాంత్ వర్మ గారిని, తేజ సజ్జా గారిని, మీరు ఈ సినిమాకి హీరోనా, మీకు తగ్గ స్థాయికి తగ్గ కథేనా ఇది, మీరు ఎందుకు తప్పుకోవట్లేదు ఈ డేట్ నుంచి అని ఆయన ప్రతి ఒక్కడికి చెప్పించి కొట్టినట్టు ఉందన్న సినిమా అయితే మాత్రం చాలా బాగుంది. సినిమా అయితే మాత్రం సంక్రాంతికి బోని అంటే ఇలా ఉండాలన్నట్టు తీశాడు సినిమా అయితే మాత్రం. లిటరల్ లిటరల్ చాలా ఇంపాక్ట్గా ఉంది సినిమా అయితే మాత్రం, చాలా బాగుంది.
ఓకే, చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయినట్టున్నావు.
అంటే ఒక ఇప్పుడు మనకి కేజీఎఫ్ ఇవే చూసినప్పుడు ఒక ప్రశాంత్ నీల్ తన ఓడిలోకి తీసుకెళ్ళిపోయాడు అని చెప్తాను, నేనే చెప్తాను ప్రశాంత్ నీల్ తన ఓడిలోకి కేజీఎఫ్ చాలా బాగుంది, ఇప్పుడు సలార్ తన ఓడిలో తీసుకొని చెప్తాం. ఏ విధంగా అయితే వాళ్ళు ప్రభాస్ని పెట్టి మనల్ని వాళ్ళ ఓడిలోకి తీసుకెళ్లారో అలాగే కూడా దీన్ని మన ప్రశాంత్ వర్మ అలా తీసుకెళ్ళాడు. చెప్తాను కదా, మనకు కేజీఎఫ్ చూసి, సలార్ చూసి, ఎలివేషన్ చూసి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు చూసి, కరెక్ట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పడింది, కరెక్ట్ బ్యాక్ ఎలివేషన్ దేనైతే పొగిడేమో అవన్నీ దీని ముందు పనికి రాకుండా పోయాయన్న. అలా ఇచ్చాడు. ఇంకా కొన్ని నాకు డైలాగ్స్ చెప్పాలనిపిస్తుంది కానీ నేనేం చెప్పను, స్పాయిలర్ అయిపోతాయి. చాలా బాగుంది మూవీ అయితే.
Okay, thank you.
Thank you.